నమస్కారం. Teerthayatra కార్యక్రమానికి సాదర స్వాగతం. భారతదేశం కర్మభూమి మాత్రమే కాదు, నిజంగా ఒక యోగ భూమి. ఎందరో యోగులు, మహాత్ములు ఇక్కడి ఆధ్యాత్మిక సంపదను ప్రవర్ధమానం చేశారు. తెలుగునాట వెలిసిన ఆంధ్ర యోగులు విశిష్ట జ్ఞాన సంపన్నులు. అంతేకాదు, మహిమాన్వితులై మానవాళి సముద్ధరణకు సంకల్పించిన వారు. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నట్లు నడయాడే దైవంగా సంచరించిన వారు ఎంతోమందున్నారు. వారిని దైవం మానుష రూపేణగా భావించి ఆలయాలు, మందిరాలను నిర్మించి కొలుచుకుంటారు. అటువంటి దేవస్థానమే ప్రకాశం జిల్లా మిట్టపాలెంలోని Sri Narayana Swamy దేవస్థానం. నేటి Teerthayatra లో ఆ ఆలయాన్ని దర్శించుకుని ఆ విశేషాల్ని తెలుసుకుందాం. కొందరు యోగులుగా, ఆముష్కిక జీవులుగా, పరోపకారార్థమై జీవించి ధన్యజీవులుగా ప్రజల హృదయాల్లో కొలువై నిలిచిపోతారు. వారు జీవించి ఉండగా వారి గొప్పతనాన్ని అర్థం చేసుకోలేని మూఢమతులు వారిని విమర్శించుండొచ్చు, గేలి చేసి ఉండొచ్చు, పిచ్చివాడనుకుని రెచ్చిపోయి ఉండొచ్చు. కానీ అందరి ఎడలా సమదృష్టిని తమ కరుణార్థ చిత్తంతో అపకారికి సైతం ఉపకారం చేసి శత్రువుని సైతం సముద్ధరించిన అవధూతలున్నారు. తమ మహిమలతో మరణించిన వారిని సజీవులను చేసిన అపరబ్రహ్మలు ఉన్నారు. అటువంటి మహనీయులలోని వారే Sri Narayana Swamy. సజీవ సమాధి నొందిన విశ్వాసులైన భక్తులకు వారి కోరికలు తీర్చే కల్పతరువుగా, రోగబాధల నుండి విముక్తిపరిచే లీలామానుషిగా నేటికీ పూజలందుకుంటున్నారు. ఆ స్వామికి నిర్మించిన దేవస్థాన ప్రాంగణంలోకి మనము అడుగిడుదాం.
ప్రకాశం జిల్లా చంద్రశేఖరపురంలోని కోవిలంపాడు మిట్టపల్లి గ్రామంలో అలరారుతున్న ఆలయం శ్రీ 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 మిట్టపాలెం నారాయణస్వామి దేవస్థానం. పైభాగాన నడుమ స్వామిమూర్తితో ఆలయానికి వెళ్లే మార్గంలోనే శ్రీ నారాయణస్వామి దేవాలయం స్వాగత ద్వారం సాక్షాత్కరిస్తుంది. అలంకృత గోపురాలు, మండపాలు, విశాల ప్రాంగణం ఆలయాన్ని ఒక ఆధ్యాత్మిక వాతావరణానికి ఆటపట్టుగా నిలుపుతున్నాయి. గోపుర ప్రాకార గోడల పైభాగాన నలుదిక్కులా నారాయణుని అవతారమూర్తులు గోచరిస్తాయి. మత్స్యావతారమూర్తి, కూర్మావతారమూర్తి, బుద్ధమూర్తి, కృష్ణుడు, కల్కిదేవుడు, పరశురాముడు, నరసింహమూర్తి, వరాహమూర్తి ఆలయ ప్రదక్షిణం చేస్తూ ప్రాకార గోడల పైభాగాన నలుదిక్కులా దర్శించుకోగలం. భక్తులు ముడుపులు కట్టే పవిత్ర వృక్షం ప్రక్కగా ఆలయంలో స్వామి దర్శనానికి దారి ఉంది.
భక్తుల కోర్కెలు ఈడేర్చే నారాయణ స్వామిని తమ విశ్వాసం కొలది మనుష్య రూపంలోని దైవంగా కొలుచుకుంటారు. ఆలయ గర్భాలయంలో ఆ స్వామి దర్శనాన్ని, జరిగే అభిషేకాది అర్చనలను వీక్షిద్దాం.
ఆలయ ప్రధాన మందిరంలో శ్రీ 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 నారాయణస్వామి పూజామూర్తులున్నాయి. నాగపడగతో అవధూత నారాయణస్వామి తిరునామంతో పుష్పమాలాలంకృతుడైన దివ్యరూపం దర్శనమిస్తుంది.
ప్రణయపయోధిజలే ధృతవానసి వేదం విహితవహిత్ర చరిత్రమఖేదం కేశవాధృత మీనశరీర కేశవాధృత మీనశరీర జయ జగదీశ హరే జయ జగదీశ హరే. क्षितिरति विपुलतरे तव तिष्ठति वृष्टे धरणि धरणकिण चक्रगरिष्ठे केशवाधृत कचपरूपा केशवाधृत कचपरूपा जय जगदीश हरे जय जगदीश हरे। वसति दशन शिखरे धरणी तव लग्ना शशिनि कళంక కలేవ నిమగ్నా కేశవాధృత సోకరూపా కేశవ
ప్రధాన విగ్రహం ముందు అవధూత ఉత్సవమూర్తి ఉంది. అర్చకస్వామి స్వర్ణమయ ఉత్సవమూర్తికి పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, కొబ్బరి నీళ్లు, పసుపు నీళ్లు వంటి పవిత్ర ద్రవ్యాలతో వరుసగా పంచామృతాభిషేకాలు కావిస్తారు. ఆదివారం ఉదయం జరిగే పంచామృతాభిషేకాల్లో దంపతులు పాల్గొనవచ్చు.
నఖమద్భుత శృంగం దళిత హిరణ్యకశిపు వరభృంగం కేశవాధృత నరహ.